ఇక మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మిథున రాశి వారి యొక్క వారఫలాలు చూసుకుంటే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో రవి కేతు చంద్రుల యొక్క సంచారం, అర్ధాష్టమ కుజుడు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు సంచారం. ఇక మిథున రాశి వారికి శ్రమతో కూడుకున్న కార్యాచరణ కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం, దశమ శనైశ్వరుడు, భాగ్యస్థిత రాహు సంచారం. ఇక ఫైనాన్షియల్ విషయాల్లో కాస్త ఉపశమనం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో రుణబాధ నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. అయితే అర్ధాష్టమ కుజుడు, దశమ శనైశ్వరుని సంచారం వల్ల చిన్న పని కూడా అత్యధికమైనటువంటి శ్రమ, ఒత్తిడి భారం, అలసట, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం అనేది పెరగటం, ఆర్థికపరమైన నష్టాలు పెరగకుండా జాగ్రత్త పాటించడం అనేది మిథున రాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి రాశి వారికి ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తలు పాటించండి. దశమ శనైశ్వరుడు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత, ఒత్తిడి భారం, ప్రశాంతత తక్కువగా ఉండటం, వృత్తి వ్యాపారాల విషయాల్లో కాస్త అలజడి, ఆందోళన, ఫైనాన్షియల్ లావాదేవీల విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. తృతీయంలో రవికేతుల యొక్క సంచారం వల్ల ముఖ్యంగా మిథున రాశి వారికి జన్మలో బృహస్పతి యొక్క సంచారం అంటే దైవిక బలంతో ప్రతి పనిని విజయవంతంగా సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఈ రాశివారు దైవిక కార్యాచరణ విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. అలాగే ద్వితీయంలో బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల వ్యాపారస్తులకు సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. Textiles, cloth, food court, exporting, importing కానీ, ఐరన్, ఆయిల్ కానీ ఇటువంటి వ్యాపారస్తులు కూడా సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు చేసుకునేటువంటి మిథున రాశి వారికి ఈ వారంలో చక్కటి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు, కలిసి బిజినెస్లు చేసేటువంటి వారికి తృతీయంలో ఉన్న రవికేతుల యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం, మరి మాట పట్టింపులు కానీ ఫైనాన్షియల్ లావాదేవీల విషయాల్లో, ట్రాన్సాక్షన్స్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కార్మికులకు, కళాకారులకు చాలా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. మరి ఈ మీ శ్రమకు, మీ కష్టానికి చాలా చక్కటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టం పొజిషన్ల యొక్క సంచారం వల్ల లీగల్, స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు, ఫైనాన్షియల్ లావాదేవీలు, రుణ బాధలు, రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి గతం కన్నా మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దైవబలం సానుకూలంగా ముందుకు తీసుకెళ్తుంది. గతంలో మీరు అనుకుని వదిలేసినటువంటి ప్రతి వ్యవహారాన్ని పూర్తి చేసుకుని పట్టుదలతో విజయాలు సాధించుకుంటారు. ఇక ధనస్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల వ్యాపారాల విషయాల్లో మార్పులు చేసుకు మార్పులు చేసుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ వారంలో మంగళవారం రోజు విశేషంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే కందులు బెల్లాన్ని మంగళవారం రోజు దానాన్ని చేయండి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా తృతీయ రవికేతుల యొక్క సంచారం వల్ల మిథున రాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠనం చేయండి. అలాగే సోమవారం రోజు శ్రీ పరమేశ్వరుడికి పంచామృత అభిషేకాన్ని చేసుకోవటం, మరి పంచాక్షరి నామాన్ని స్మరణ చేయటం ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.